హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఇది వచ్చేసి Proddatur కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. ఇక్కడైతే బట్టలు అవి నేస్తున్నారనమాట. మా పిల్లలైతే ఎప్పుడూ చూడలేదు.
షర్ట్లు కటింగ్ చేసుకుంటారు
ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగారనమాట. ఇంకా వాళ్ళైతే మాకు ఇవన్నీ బాగా చూపించారు.
వీళ్ళు ఇంతకుముందు చీర తయారు చేసేవాళ్ళు ఉంటుంది. చీర పట్టు చీర చేసి ఎండలు మొత్తం ముద్దలు అంతా ప్రింట్ అంతా తీసుకుని పంపించేవాళ్ళు అంట.
మా పిల్లలు చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారో.
అవునా?
ఇప్పుడు ఇవి
పెట్టుకొని
దీళ్ళ కదా.
దీనికి ఇది దానికి పెట్టి తీస్తారమ్మా.
తీస్తాం.
దీనికి ఇట్లా ఎక్కి
ఒక్కొక్కటి పెట్టి తిప్పుతాం.
తిప్పితే సపరేట్గా వచ్చేస్తుంది.
వచ్చారు.
దాన్ని మళ్ళీ మీరు చిన్న చిన్న వాటికి చేసుకుంటారు. ఒక్కొక్క దాంట్లో ఎంత ఉంటుందో, ఒక్కొక్క ఉండలో ఎంత వస్తుంది?
అవి 4 గంటలు 5 గంటలు అట్లా తిప్పుతారు. అట్లా కట్టి ఇట్లా
ఒక్కొక్క పంటకు ఇట్లా రావడం ఏంటి కట్టు పెట్టాలి.
తిరుగుతుంది చిన్ని, కొంచెం ఇది ఇలా తిరుగుతూ ఉంటుంది.
బొట్టు పెట్టు.
ఇది ఇట్లా వేసి తిప్పుతారు, దీనికి వేసి తిప్పుతారు వాళ్ళు.
ఆహా.
వేసి తిప్పుతూనే ఉంటారు.
అమ్మో,
పట్టాలి 10 రోజులు, 12 రోజులు, 15 రోజులు అట్లా పట్టాలి.
అబ్బో,
ఇప్పుడు మీరు పర్చేజ్ చేయడం లేదా?
పర్చేస్.
అన్నీ చేసి ఇప్పుడు వీటికి వచ్చేసారు. ఈ మిషన్లు వీటికి వచ్చి ప్రశాంతంగా.
అవన్నీ రేటు వేసుకోవాలి.
ఇప్పుడు దీనివల్ల మీకు చెయ్యి ఇబ్బంది తగ్గుతుంది కదా, తగ్గు ఏముండదు అంట.
ఏముండదు, ఏముంటే నిలబడాలి.
అంతే, నిలబడడం ఎక్కువ ఉంటుంది అంతే. కానీ ఈ మూమెంట్ ఇట్లా అంతా ఉండదు.
అవన్నీ ఏముండవు.
థ్రెడ్ ఇట్లా వచ్చేస్తుంటాం.
ఇది మీరేనా?
దీనికి ఇలా
అట్లా తూకం వేసుకొని ఇంకా.
కష్టం కూడా దండిగా ఉంది నాయన. మనం అంత సులభంగా చీర చూసి బాగాలేదంటాం, మనం ఎంత కష్టం.
పోతాము. వాడు ఎంతనా చెప్పినా ఆయన తగ్గించి ఇంత తగ్గించి అంత తగ్గించి అని చెప్పేస్తాం వీళ్ళకి పాపం.
అదే.